ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, పులిపిర్లకి మందు తయారు చేస్తున్నాను. ఇది బాగా కెమికల్ లేని కొట్టించిన పసుపు ఇది. దీన్ని కొంచెం చిటికెడు పసుపు తీసుకొని గిన్నెలో వేసుకొని తర్వాత కొంచెం సున్నం సున్నం చూడండి, సున్నం కూడా కొంచెం. పులిపిర్లకి మందు చాలా బాగుంటుంది, బాగా పోతుంది. ఇది లెమను, ఇలా లెమన్ పిండుకొని లెమన్ పిండుకోవాలి. తర్వాత వచ్చేసి మనము వంటల్లో వాడే బేకింగ్ పౌడర్ పౌడర్ అయినా ఈ ఇడ్లీ సోడా పిండి అయినా పర్లేదు, దాన్ని కూడా చిటికెడు తీసుకోవాలి. దాన్ని కూడా చిటికెడు తీసుకోవాలి. చూడండి, ఇడ్లీ సోడా పిండి లేదా బేకింగ్ సోడా అయినా అయినా పర్లేదు. తీసుకొని మొత్తం సమపాలలో వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మనకు పులిపిర్లు ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ కానీ పెడితే నీకు రోజు వారి పెట్టుకుంటుండాలి. నైట్ టైం అయినా పొగులైనా పెట్టుకుంటుంటే నీకు ఇది ఇలా బాగా మిక్స్ అయింది. ఎక్కడెక్కడ పులిపిరి ఉంటుందో చేయి పెట్టకండి, చేయి పెట్టకుండా పులిపిరి మీద మాత్రమే పెట్టండి. పులిపిరి మీద మాత్రమే పెట్టండి. ఇదిగో చూడండి, నా చిన్న పులిపిరి ఇక్కడ ఉంది, ఇలా పెట్టుకున్నాను. పది నిమిషాలు ఉంచుకున్నాక ఆరిపోతుంది, తర్వాత తగ్గిపోతుంది. ఇది గాజు సీసాలో నిలవ పెట్టుకోవాలి. నిలవ పెట్టుకుంటే బాగా నీకు నెల రోజులైనా ఇలాగే నిలవ ఉంటుంది. ఇది పులిపిర్లకి మందు మాత్రమే. మనకి వారం రోజులు తేడా రా కరెక్ట్ మంచిగా రాలిపోతాయి. రాలేకపోతే అప్పుడు చూడండి బాగా రాలిపోతుంది. చాలా మంచి రెమెడీ ఇది.